రాజకీయాల్లో త్వరలో పెను సంచలనం జరగబోతుందంటూ TPCC media and communications chairman Sama Rammohan Reddy చేసిన వ్యాఖ్యలు కలకలం రేపుతున్నాయి. brs సీనియర్ నేత మాజీ మంత్రి harish rao చేతిలోకి తెలంగాణ bjp రిమోట్ కంట్రోల్ వెళ్లిపోయిందని ఆయన సంచలన ఆరోపణలు చేశారు. ఈ వ్యాఖ్యలతో రాష్ట్ర రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి.
harish rao చేతిలో bjp రాష్ట్ర అధ్యక్షుడు ramachandra rao, బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి కీలుబొమ్మలుగా మారిపోయారని సామా విమర్శించారు. ఇకపై కేటీఆర్ కార్యక్రమాల కంటే ఎక్కువగా harish rao కార్యక్రమాలకు ప్రచారం కల్పించేలా bjp రాష్ట్ర నాయకత్వం ప్రణాళికలు రచిస్తోందని ఆరోపించారు. harish rao, ఈటల రాజేందర్ పన్నిన వ్యూహంలో bjp చిక్కుకుపోయిందని ఆయన వ్యాఖ్యానించారు. సామా రామ్మోహన్ రెడ్డి తాజా వ్యాఖ్యలతో harish rao బీజేపీలో చేరతారనే ఊహాగానాలకు మరోసారి బలం చేకూరినట్లయింది. గతంలో కూడా పలుమార్లు ఆయన పార్టీ మారతారని ప్రచారం జరిగింది. అయితే ఆ వార్తలను harish rao ఎప్పటికప్పుడు ఖండిస్తూనే ఉన్నారు. తాను రాజకీయాల్లో ఉన్నంతకాలం బీఆర్ఎస్లోనే ఉంటానని ఆయన స్పష్టం చేశారు.